KaalaYogam యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు స్వాగతం. ధనస్సు రాశివారికి ఈ వారం మీకొక విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే జేబు నిండుగా ఉంటుంది, కాని మనసు బరువుగా ఉంటుంది. దీనికి కారణమేంటంటే మీ రాశికి రెండవ ఇల్లు అంటే ధనస్థానంలో కుజుడు ఉచ్చస్థితిలో ఉండి రవి శుక్రులతో కలిసి ఒక బలమైన స్టెల్లియం కూటమిని ఏర్పరుస్తున్నాడు. దీనివల్ల డబ్బు వరదలా వచ్చే అవకాశముంది. కానీ నాల్గవ ఇంట్లో ఉన్న శని భగవానుడు అర్ధాష్టమ శని రూపంలో మీ ఓపికను పరీక్షిస్తాడు. అంటే బయట మీరు రారాజులా వెలుగుతారు, కానీ ఇంట్లో చిన్న చిన్న అశాంతులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. భయపడకండి. దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో ఇప్పుడు విపులంగా చూద్దాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న మీరందరూ మీ ఇష్టదైవం పేరును కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఆ దైవానుగ్రహం మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుందాం. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మీ ఒక్క లైకు మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్దాం. ముందుగా వ్యాపారస్తుల గురించి మాట్లాడుకుందాం. మీకిది గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. ధనస్థానంలో గ్రహాల కలయిక వల్ల ఎప్పుడో ఆగిపోయిన బాకీలు వసూలవుతాయి. రియల్ ఎస్టేట్, మెటల్స్, మెషినరీ రంగాల్లో ఉన్నవారికి లాభాలు కురుస్తాయి. ఏడవ ఇంట్లో గురువు వక్రించి ఉన్నాడు. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు లేదా కొత్త పార్ట్నర్లను చేర్చుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఉద్యోగస్తులకు ఇది మీ సత్తా చాటే సమయం. మూడవ ఇంట్లో రాహువు మీకు అపారమైన ధైర్యాన్నిస్తున్నాడు. ఆఫీసులో మీ ఐడియాలకు బాస్ ఫిదా అవుతారు. ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి శుభవార్త అందవచ్చు. కానీ నాలుగవ ఇంట్లో శని వల్ల వర్క్ ప్రెషర్ విపరీతంగా ఉంటుంది. ఆఫీస్ టెన్షన్ని ఇంటికి తీసుకురాకండి. విద్యార్థుల విషయానికొస్తే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారికి ఇది అద్భుతమైన వారం. మీ జ్ఞాపకశక్తి బావుంటుంది. కానీ ఇంట్లో వాతావరణం వల్ల చదువుపై ఏకాగ్రత కొద్దిగా తగ్గే ప్రమాదముంది. మొండి పట్టుదలతో చదివితే విజయం మీదే. ఇక మా గృహిణుల విషయానికొస్తే ఈ వారం మీకు ఓపిక చాలా అవసరం. ఇంట్లో ఖరీదైన వస్తువులు, బంగారం కొనుగోలు చేసే యోగముంది. అది మీకు సంతోషాన్నిస్తుంది. కానీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు రావచ్చు. ఎవరితోనూ వాదనకు దిగకండి. మౌనమే మీకు రక్ష. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సంబంధాలు వస్తాయి. కానీ అవి ఖరారు కావడానికి కొంచెం సమయం పడుతుంది. మాటలు మారుతూ ఉంటాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది కాస్త సున్నితమైన సమయం. మీ మాట తీరు వల్ల మీ పార్ట్నర్తో గొడవలు రావచ్చు. మీ ప్రేమ గెలవాలంటే మీ ఈగోని పక్కన పెట్టాల్సిందే.
ఇక ఆరోగ్యం విషయం చూస్తే రెండవ ఇంట్లో అగ్నిగ్రహాలైన రవి, కుజుడు ఉండటం వల్ల శరీరంలో హీట్ పెరుగుతుంది. కళ్ళు మంటలు, నోటిపూత, ఎసిడిటీ వంటి సమస్యలు రావచ్చు. అలాగే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కాళ్లనొప్పులు లేదా ఛాతీలో చిన్నపాటి అసౌకర్యం అనిపించవచ్చు.
నీరు ఎక్కువగా తాగండి, కారం తగ్గించండి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా జాగ్రత్తగా వినండి. జనవరి 25న రథసప్తమి. ఇది మీకు చాలా అద్భుతమైన రోజు. ఏ పని తలపెట్టినా విజయవంతమవుతుంది. కానీ జనవరి 30 మరియు 31 తేదీలలో ఈ 2 రోజులు అంటే శుక్ర, శనివారాలు 1. ఏ కొత్త పని మొదలుపెట్టకండి. 2. ఎవరితోనూ వాదనలకు దిగవద్దు. చిన్న మాటే పెద్ద గొడవగా మారుతుంది. 3. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. 4. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. కేవలం ఈ 2 రోజులు దాటితే చాలు, మిగతా వారమంతా మీదే. కుటుంబంతో సమయం గడపండి. అప్పులు ఇవ్వడంగాని తీసుకోవడంగాని ఈ వారం వద్దు. అలాగే జీవిత భాగస్వామితో అనవసరమైన గొడవలకు దిగవద్దు. మీ కుటుంబ విషయాలను, రహస్యాలను బయటివారితో అస్సలు పంచుకోవద్దు. గ్రహాల ప్రభావం ఎలా ఉన్నా దైవానుగ్రహం ఉంటే ఏదీ మనల్ని ఏమీ చేయలేదు. ఈ వారం మీరు పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాలు. మీకు అర్ధాష్టమ శని నడుస్తోంది కాబట్టి శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం వెలిగించి వికలాంగులకు లేదా వృద్ధులకు ఏదైనా సహాయం చేయండి. మాట పరుషంగా రాకుండా ఉండాలంటే మంగళవారం నాడు సుబ్రహ్మణ్యస్వామిని ఆరాధించండి. జనవరి 30, 31 తేదీలలో శివాలయానికి వెళ్లి పాలతో అభిషేకం చేయించుకోండి, లేదా కనీసం ఓం నమఃశివాయ అని మనసులో స్మరించుకోండి. ఇది మీకు రక్షణ కవచంలా నిలుస్తుంది. మొత్తంగా చూస్తే ధనస్సు రాశివారికి ఈ వారం ఆర్థికంగా అద్భుతం, మానసికంగా ఒక సవాలు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, కానీ మీ మాట తీరును, కోపాన్ని అదుపులో ఉంచుకుంటే కుటుంబంలో కూడా ప్రశాంతత ఉంటుంది. జనవరి 30, 31 తేదీల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. విజయం మీ సొంతమవుతుంది. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కమెంట్ చేయండి. అది మీకు పాజిటివ్ ఎనర్జీనిస్తుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ చేయకుండా తెలుసుకోవాలంటే మా KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.